ఈరోజు మన నందిగామ గ్రామం జరుగుతున్నటువంటి రెవెన్యూ గ్రామ సభకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు కన్నాల.
ఎవరైతే ఆర్టీఓకి చలానా కట్టి అప్లై చేస్తారో మళ్ళీ ఆ పక్క వాళ్ళది వీళ్ళకి సర్ది వీళ్ళకి వేయటంతో మళ్ళీ ఆ తర్వాత చాలా ఇక రెవెన్యూ సదస్సు మళ్ళీ.
రెవెన్యూ సిబ్బందికి, మరి సోదరుడు సాంబయ్య గారికి, సర్పంచ్ రమాదేవి గారికి, బీజేపీ నాయకులు శంకర్.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నిజమైనటువంటి గ్రామ స్వరాజ్యం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో మనం గ్రామ సదస్సులు నడుపుకున్నాం. ఒకసారి గ్రామ సదస్సులో అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించుకొని ప్రతి గ్రామానికి కూడా అభివృద్ధి కార్యక్రమాలు మనం పెట్టుకున్నాం ఆ రోజున గ్రామ సభలో చర్చించుకొని. అలాగే ఇవాళ మీ గ్రామంలో అయితే సాధ్యపడదు, కానీ చాలా గ్రామాల్లో ఈ భూ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏదైతే ఎవరైతే ఈ వైసీపీ నాయకులు అందరి భూముల్ని దొంగిలించాలనుకున్నారో ఆ దొంగిలించడానికి అవకాశం ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో కూడా వాళ్ళు ఈ రెండు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఒకళ్ళ భూమిని వాళ్ళ పేర్ల మీద రాయించుకున్నటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. ఈ రెవెన్యూ సదస్సులు ప్రత్యేకించి ఆ సమస్యలను పరిష్కారం చేయడం కోసమే ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో అన్యాయాలు అక్రమాలు జరిగి చాలా మంది చెప్పుకోలేని స్థితిలో మరి మిగిలిపోయారో వారందరికీ కూడా ప్రతి గ్రామానికి అధికారుల్ని పంపించి మీ భూ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప ఆలోచన చేసి ఈ రెవెన్యూ సదస్సులు ప్రతి గ్రామంలో నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆర్డీఓ గారు చెప్పినట్లు భూ వివాదాలు కాకుండా అనేక సమస్యలు వచ్చినాయి. పెన్షన్స్ కానీ, వైట్ కార్డ్స్ ఇష్యూ కానీ, ఇతర విషయాలు అనేక సమస్యలు వచ్చినాయి. ఈ సమస్యలన్నీ కూడా మరి ఆ డిపార్ట్మెంట్కు పంపించి పరిష్కారం దిశగా ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా మరి తెలియజేస్తూ ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.